మన తెలంగాణ విద్యుత్ సంస్థలో మొన్న రీసెంట్గా ఇరవై రెండో తారీఖు నవంబరు రెండు వేల ఇరవై ఐదున ఒక ట్రాన్స్కో సిఎండి గారు ఒక టీఓఓ తీసుకొచ్చారు. దానిలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత డిపార్ట్మెంట్లో జాయిన్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా ఇరవై లక్షలు గ్రాడ్యుటీ చెల్లిస్తాము అనేది ఆ ఆ టీఓఓ యొక్క సారాంశం. గ్రాడ్యుటీ ఇరవై లక్షలు చెల్లిస్తాము అనేది చెప్పినందుకు చాలా సంతోషం. దాంట్లో మాకు ఏ రకమైనటువంటి డిస్ప్యూట్ లేదు. కానీ అసలు డిపార్ట్మెంట్లో సుమారుగా ఇరవై వేల మందిగా ఉన్నటువంటి ఆర్టిజన్స్ని ఎక్కడా కూడా మెన్షన్ చేసినట్టు పరిస్థితి కనిపించడం లేదు. ఇది డిపార్ట్మెంట్లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత రిక్రూట్మెంట్ అయినటువంటి, అంటే రెగ్యులర్ జాబుల్లో రిక్రూట్మెంట్ అయినటువంటి వాళ్ళకి మాత్రం వర్తిస్తుంది అనేది ఈ టీఓ చూస్తే మాకు అర్థమవుతా ఉంది. మరి గత పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు చేస్తున్నటువంటి ఆర్టిజన్ పరిస్థితి ఏంటనేది దాంట్లో ఎక్కడా కూడా లేదు. మేము మా యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా మేము ట్రాన్స్కో యాజమాన్యానికి, సిఎండి గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. డిపార్ట్మెంట్లో జాయిన్ అయిన దగ్గర నుంచి, అంటే సుమారుగా రెండు వేల ఐదు నుంచి వీళ్ళందరికీ కూడా ఈఎస్ఐ, ఈపీఎఫ్ వచ్చింది. ఆ రోజు నుంచి అంతకుముందు అసలు ఈఎస్ఐ, ఈపీఎఫ్ కూడా లేదు. వాళ్ళందరూ కూడా ఎక్కడ అడ్రస్లు ఉన్నారో లేడో కూడా తెలియనటువంటి పరిస్థితి. డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారా లేదనుకుంటే ఏదో అవసరాల మేరకు పనిచేస్తున్నారో తెలియదు. కానీ రెండు వేల ఐదు తర్వాత వీళ్ళందరికీ ఈఎస్ఐ, పిఎఫ్ రావడంతో వీళ్ళందరూ కూడా డిపార్ట్మెంట్లో మేము ఉన్నామని గుర్తింపు వచ్చింది. ఆ రకంగా ఈఎస్ఐ, పిఎఫ్ కవర్ అయినటువంటి నాటి నుంచి రెండు వేల పదహారు వరకు చూస్తే వాళ్ళందరూ కూడా అవుట్ సోర్సింగ్ అంటారా, కాంట్రాక్ట్ అంటారా, రకరకాల పేర్లలో పెట్టేది. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? డిపార్ట్మెంట్లో మనకున్నటువంటి పాత టీఓలు, పాత జీఓలు చూస్తే కనుక ముప్పై మూడు సంవత్సరాల సర్వీస్ పూర్తి చేస్తున్నటువంటి వాళ్ళు దీనికి అర్హులు అనేది గతంలో వచ్చినటువంటి టీఓలో ఉంది. కానీ దీంట్లో ఇప్పుడు ఇచ్చినటువంటి దాంట్లో అటువంటి ఎన్ని సంవత్సరాలు సర్వీస్ ఉండాలనేది ఎక్కడా పెట్టలేదు. కానీ పాత సర్వీస్ వర్తింపు చేస్తారు. అటువంటప్పుడు ఆర్టిజన్ కార్మికులు ఇప్పటికే చాలా మంది రిటైర్డ్ అవుతా ఉన్నారు. ఆర్టిజన్స్గా గుర్తించింది రెండు వేల పదహారు నుంచి. అప్పటికే వాళ్ళ వయసు ముప్పై సంవత్సరాలు, ముప్పై ఐదు సంవత్సరాలు, నలభై సంవత్సరాలు కూడా ఉంది. అప్పటికే వాళ్ళు పదిహేను ఇరవై సంవత్సరాలు సర్వీస్ చేసి ఉన్నారు. మరి ఆ సర్వీసులన్నీ కలుపుకోకుండా ఉండుంటే వీళ్ళందరికీ కూడా గ్రాడ్యుటీ ఇరవై లక్షలు వచ్చే పరిస్థితి లేదు. ఇప్పటికే చాలామంది రిటైర్డ్ అయ్యారు. రిటైర్డ్ అయినటువంటి వాళ్ళకి బహుశా నాకు తెలిసి నలభై వేలు, యాభై వేలు maximum grade one operator retired అయితే అతనికి లక్ష, లక్ష ముప్పై వేలు, లక్ష నలభై వేలు వచ్చిన చరిత్రే ఉంది తప్ప ఇంత పెద్ద మొత్తంలో వచ్చినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ట్రాన్స్కో యాజమాన్యానికి, వెంటనే ఆర్టిజన్స్ యొక్క పాత సర్వీసును కూడా కనీసం రెండు వేల ఐదు నుంచి అయినా కూడా వాళ్ళ సర్వీసుని పరిగణలోకి తీసుకోవాలి. తీసుకుని వాళ్ళు కూడా ఇప్పుడు ఇచ్చినటువంటి టీవీఓ అంటే ఇరవై రెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఇచ్చినటువంటి ఇరవై లక్షల గ్రాడ్యుయేట్ అని ఏదైతే అన్నారో ఆ టీఓని వాళ్ళు కూడా వర్తింపజేయాలి. వర్తింప చేయాలంటే మీరు కనీసం రెండు వేల ఐదు నుంచి అయినా వాళ్ళ సర్వీసుని పరిగణలోకి తీసుకోవాలి. ఆ రకంగా ట్రాన్స్కో యాజమాన్యం ఒక ఈ కార్మికులు ఇరవై వేల మంది కార్మికుల యొక్క కుటుంబాల యొక్క శ్రేయస్సు కోరి ఆ రకమైనటువంటి పద్ధతిని అవల అమలు చేయాలని చెప్పి ట్రాన్స్కో యాజమాన్యాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇక అట్లాగే రెండో విషయం బోనస్. ఈ బోనస్ అనేది మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఒక ఆశ్చర్యకరంగా ఉంటుంది. చాలా మందికి బోనస్ ఏంటి అనే పద్ధతిలో ఉంటుంది. బోనస్కి ఒక చట్టం ఉంది భారతదేశంలో, ఆ చట్టానికి ఒక సీలింగ్ కూడా ఉంది. మరి మన డిపార్ట్మెంట్లో చాలా మంది ఆర్టిజన్స్ మన విధి నిర్వహణలో చనిపోతూ ఉన్నారు, అనారోగ్యంతో చనిపోతూ ఉన్నారు. చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులకి లేదా చనిపోయినటువంటి ఆర్టిజన్ కార్మికుల యొక్క భార్యలకు ఉద్యోగం ఇస్తూ ఉంటే వాళ్ళకు ఉన్నటువంటి బేసిక్ ఎంత, డిఏ ఎంత, రెండు కలిపితే కనుక కనీసం పదిహేను పదహారు వేలు కూడా లేదు. కానీ సీలింగ్ యాక్ట్ ప్రకారంగా ఇరవై ఒక్క వేలు దాటితే తప్ప లోపల ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా బోనస్ ఇవ్వాలనేది బోనస్ యాక్ట్ చెప్తా ఉంది, చట్టం చెప్తా ఉంది. మరి ఇన్ని సంవత్సరాల నుంచి ఇంతమంది చనిపోయారు, ఇంతమంది కార్మికుల యొక్క కుటుంబ సభ్యులు, భార్యలు డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యారు, వాళ్ళకి అటెండర్ అనో ఇంకో స్వీపర్ అనో ఉద్యోగం ఇస్తా ఉన్నారు. వీళ్ళలో ఎంతమందికి బోనస్ చెల్లించారని చెప్పేసి కూడా మేము ప్రశ్నించదలుచుకున్నాము. చాలా మంది అర్హులైనటువంటి వాళ్ళు ఉన్నారు. మొత్తం తెలంగాణ మొత్తం చూస్తా ఉంటే ట్రాన్స్కోలో ఉన్నారు, జెన్కోలో ఉన్నారు, ఎన్పిడిసిఎల్లో ఉన్నారు, ఎస్పీడీసీఎల్లో ఉన్నారు. వీళ్ళ యొక్క బోనస్ ఎప్పుడైనా చెల్లించినటువంటి చరిత్ర ఉందా అంటే నాకు తెలిసి మాత్రం అట్లాంటిది ఏమీ లేదు. అందుకోసమని మేము ఖచ్చితంగా బోనస్ చెల్లించాలని చెప్పి ట్రాన్స్కో యాజమాన్యానికి లెటర్ కూడా ఇచ్చాము. దాని మీద కూడా ఇంతవరకు స్పందన లేదు. ఈ ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకుంది ట్రాన్స్కో యాజమాన్యానికి డిపార్ట్మెంట్లో బోనస్ సీలింగ్ కంటే తక్కువ బేసిక్ డిఏ ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారనేది ముందు లిస్టులు తీయండి. మొత్తం ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ట్రాన్స్కో, జెన్కో, డిస్కామ్, ఎన్పిడిసిఎల్, ఎస్పీడీసీఎల్ వాళ్ళందరికీ కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్ సంవత్సరానికి రావాల్సినటువంటి బోనస్ జనరల్గా మనకి తెలంగాణలో దసరా పెద్ద పండుగ కాబట్టి దసరాకి చెల్లించాలి, చెల్లించలేదు. లేదు దేశంలోనే బోనస్ చెల్లించే పండుగ దీవాళి, అప్పుడు చెల్లించలేదు. నవంబర్లోకి వచ్చాము. కాబట్టి వెంటనే top management Transco, Genco, discom యాజమాన్యాలు ఈ విషయం మీద శ్రద్ధ తీసుకుని దృష్టిలో పెట్టుకుని అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా వెంటనే బోనస్ చెల్లించాలని చెప్పి మా Telangana state united electricity employees union సిఐటియుగా management విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. అట్లాగే బోనస్కి ఇరవై ఒక్క వేలు కంటే లోపులో బేసిక్ డిఏ ఉన్నటువంటి కార్మికులందరూ కూడా మీకు బోనస్ వస్తుందనే అంశాన్ని గుర్తించుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక వెంటనే అప్రోచ్ కండి, మీ యొక్క డౌట్లు కూడా క్లియర్ చేస్తాము. కానీ మీరు మేము కలిసి యాజమాన్యం మీద ఒత్తిడి చేసి మీకు రావాల్సినటువంటి బోనస్ ఏదైతే ఉందో ఆ బోనస్ అనే తీసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మీకు పూర్తిగా సహకారం ఉంటామని చెప్పి తెలియజేస్తూ thank you.